AM న్యూస్కి స్వాగతం. ఆళ్లగడ్డ పట్టణంలోని మండల రెవెన్యూ కార్యాలయం వద్ద తమ సమస్యల పరిష్కారం కోసం anganwadi వర్కర్లు, ఆయాలు గత 5 రోజులుగా నిరసన దీక్షలు చేపట్టారు. అంగన్వాడీలు చేస్తున్న దీక్షలకు ఆళ్లగడ్డ janasena పార్టీ సీనియర్ నాయకులు ఇరిగెల రాంపుల్లారెడ్డి దీక్షా శిబిరం వద్దకు వెళ్లి సంఘీభావం తెలిపారు. తమ డిమాండ్లను పరిష్కరించేందుకు anganwadi వర్కర్లు శాంతియుతంగా చేపట్టిన దీక్షలకు ఆళ్లగడ్డ janasena పార్టీ సీనియర్ నాయకుడు ఇరిగెల రాంపుల్లారెడ్డి తన మద్దతును తెలియజేశారు. ఈ సందర్భంగా anganwadi వర్కర్లు ఉద్యోగపరంగా తాము ఎదుర్కొంటున్న సమస్యలను ఇరిగెల రాంపుల్లారెడ్డికి వివరించారు. అనంతరం మీడియా సమావేశంలో ఇరిగెల రాంపుల్లారెడ్డి మాట్లాడుతూ, సమాజంలో అన్ని తామే అయి బాధ్యతలు నిర్వహించే anganwadi వర్కర్లు తమ సమస్యల కోసం పోరాడుతుంటే అధికారంలో ఉన్న వైసీపీ ప్రభుత్వం దుర్మార్గంగా anganwadi సెంటర్ల తాళాలు పగలగొడుతూ నీచమైన చర్యలకు పాల్పడుతుందని రాంపుల్లారెడ్డి విమర్శించారు. వైసీపీ దుర్మార్గపు పాలనకు చర్మగీతం పాడేందుకు ఇంకెన్నో రోజులు లేవని, వైసీపీ ప్రభుత్వం మెడలు వంచి ప్రజలు వారికి వారే ప్రజాప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకుంటారని తెలిపారు. అంగన్వాడీలు వారి సమస్య పరిష్కారం కోసం శాంతియుతంగా చేపట్టిన నిరసన దీక్షలకు మద్దతుగా ఆదివారం మధ్యాహ్నం వారికి భోజన సదుపాయం ఏర్పాటు చేస్తానని ఇరిగెల రాంపుల్లారెడ్డి హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో ఆళ్లగడ్డ janasena పార్టీ నాయకులు ఇరిగెల రాంపుల్లారెడ్డి, ఇరిగెల సూర్యనారాయణ రెడ్డి, ఇరిగెల విశ్వనాథరెడ్డి, janasena పార్టీ సమన్వయకర్త మైలేరి మల్లయ్య, ఆళ్లగడ్డ janasena పార్టీ నాయకులు మాబు హుసేన్, రామకృష్ణ, పెసరాయి చాందుబాష, బాలయ్య తదితర కార్యకర్తలు, నాయకులు పెద్ద ఎత్తున పాల్గొని అంగన్వాడీలు చేస్తున్న నిరసన దీక్షకు మద్దతు పలికారు.
బాగలే బాగా అయిపోయింది.
మొత్తం మన తాలూకా
మన మండలంలో ఆ మండలంలో ఉన్నారు, చేస్తున్నారు.
ఇక్కడ రుద్రవరం, సిరివెల్ల.
సిరివెల్ల, ఆళ్లగడ్డ మాత్రమే ఈ రోజు ఉంది.
చాలా వరకు కూడా వస్తున్నారు.
చేస్తున్నారు. సిరివెల్ల ఒకటి వచ్చినారు. మనం కొన్ని
వేలు సార్ anganwadi వర్కర్స్కి. మాకైతే 11,500 ఇక్కడ ఏపీలో మాత్రమే. కానీ అక్కడికంటే ఇక్కడ హెల్పర్స్కి 7,000 సార్ ఇక్కడ. కానీ పని అక్కడికంటే ఇక్కడ మూడు భాగాలు ఎక్కువ సార్ మాకు.
ఒకటి సార్, మాకు ఈ ప్రభుత్వం రాకముందు హామీ ఇచ్చింది ఏంటంటే తెలంగాణ కంటే 1000 రూపాయలు ఎక్కువ ఇస్తానన్నాడు. ఏమని చెప్పాడు? నా అక్క చెల్లెలు, నా ఆడబిడ్డలు అని ప్రేమతో వలకపోసాడు. అందరం మోసపోయాం. వచ్చాడు. వచ్చిన తర్వాత గత ప్రభుత్వంలో ఏముంది అంటే ఒకే యాప్ ఉండేది, హ్యాపీగా చేసుకున్నాం, గవర్నమెంట్ చెల్లించాడు, ఏముండేది కాదు. ఆ ప్రభుత్వం 3 సార్లు జీతం పెంచింది, రాజకీయ ఒత్తిడి లేదు.
ఇవ్వాలి కనీస వేతనం 26,000 రూపాయలు. ఇవ్వాలి కనీస వేతనం 26,000 రూపాయలు. ఇవ్వాలి కనీస వేతనం 26,000 రూపాయలు. anganwadi సెంటర్ల తాళాలు పగలగొట్టిన ప్రభుత్వం. anganwadi సెంటర్ల తాళాలు పగలగొట్టిన ప్రభుత్వం. anganwadi సెంటర్ల తాళాలు పగలగొట్టిన ప్రభుత్వం.
సీఎం మాట తప్పిన సీఎం, మాట తప్పిన సీఎం, మాట తప్పిన సీఎం. కార్మికుల ఐక్యత, అంగన్వాడీల ఐక్యత, అంగన్వాడీల ఐక్యత. సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాట్యుటీ, సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాట్యుటీ, సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాట్యుటీ.
సోదరులకి, ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా anganwadi టీచర్లు, హెల్పర్లు వారికి సరైన వేతనాలు చెల్లించలేదని రాష్ట్ర ప్రభుత్వానికి నిరసన తెలియజేయడానికి, జగన్మోహన్ రెడ్డి గారికి తెలియజేయడానికి రాష్ట్ర వ్యాప్తంగా anganwadi టీచర్లు, హెల్పర్లు ఈరోజు నిరసన కార్యక్రమాలు తెలియజేస్తున్నారు. ఎందుకు నిరసన కార్యక్రమాలు చేస్తున్నారంటే, గతంలో ప్రతిపక్షంలో పాదయాత్ర చేస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు పక్క రాష్ట్రాల్లో ఇస్తున్నటువంటి anganwadi కార్యకర్తలకు, హెల్పర్లకు వారిచ్చేటువంటి వేతనం కంటే అదనంగా 1000 రూపాయలు ఎక్కువ నేను డబ్బులు ఇస్తానని ఆ రోజు హామీ ఇచ్చారు. మరి మీరిచ్చిన హామీ ఏమైందని ఈరోజు మేము వైఎస్ఆర్సీ ప్రభుత్వాన్ని జగన్మోహన్ రెడ్డి గారిని అడుగుతున్నాను. ఏదైతే మీరు పక్క రాష్ట్రాల కంటే ఎక్కువ ఇస్తామన్న 1000 రూపాయల కంటే ఈరోజు తక్కువ వేతనంతో మీరు ఆశా వర్కర్లకు ఈరోజు చెల్లిస్తున్నారు. కేవలం మీరిచ్చినటువంటి హామీలను అమలు చేయాలని ఈరోజు వారికి ఉన్నటువంటి చిన్నపాటి జీతాల వేతనాలతో మీరు ఇస్తున్నటువంటి వేతనాలు సరిపోక వాళ్ళ సొంత డబ్బులు ఖర్చులు పెట్టి ఈరోజు ఆశా వర్కర్లు, కార్యకర్తలు పనిచేస్తున్నారు. మరి ఎందుకు మీరు ప్రభుత్వానికి anganwadi టీచర్లకు వారికి మీరు ఏదైతే హామీ ఇచ్చారో extra 1000 రూపాయలు ఇస్తామన్నట్టు వేతనం కూడా ఈరోజు ఇవ్వకుండా వాళ్ళను ఈరోజు కార్యకర్తలను వీధి పాలు చేస్తున్నారు.
amnews
ఏదైతే వారు శాంతియుతంగా చేస్తున్నటువంటి నిరసన కార్యక్రమాలను అక్రమంగా, అన్యాయంగా కేసులు బరాయిస్తామని బెదిరిస్తూ anganwadi కేంద్రాలకు కూడా తాళాలు వేసి పంచనామాలు మీరు నిర్వహిస్తున్నారు. ఇది ఏ విధంగా జగన్మోహన్ రెడ్డి గారిని ఒక్కటే అడుగుతున్నాను, మాట మీరిచ్చారు, ఈరోజు మడమ మీరు మడమ తిప్పారని నేను జగన్మోహన్ రెడ్డి గారిని సూటిగా మేము ప్రశ్నిస్తున్నాము. ఏదైతే సుప్రీంకోర్టు మీరు గ్రాట్యుటీ విధానాన్ని anganwadi టీచర్లకు వర్తింపే విధానాన్ని మీరు అమలు చేయాలని ఆళ్లగడ్డ janasena party తరఫున మేము డిమాండ్ చేస్తున్నాము. ఈరోజు anganwadi టీచర్లకు, హెల్పర్లకు అందరికీ మేము ఒకటే ఆళ్లగడ్డ నియోజకవర్గం janasena party తరఫున మీ సమస్యల కోసం, మీ సమస్యల పరిష్కారం అయ్యే వరకు ఆళ్లగడ్డ నియోజకవర్గంలో janasena party తరఫున ప్రతి ఒక్కరికి మేము అండగా ఉండి మీరు రాష్ట్ర ప్రభుత్వము మెడలు వంచే వరకు మీకు మద్దతుగా ఉంటామని ఆశా వర్కర్లకి నేను తెలియజేస్తున్నాను.
ఎంత దారుణమైనటువంటి పరిస్థితులు నడుస్తున్నాయంటే, ఇక్కడ
అది
ఆడవాళ్ళు అందరూ anganwadi టీచర్లు, anganwadi ఆయాలు రాష్ట్ర
లేమ్మా.
NTV NTV.
వ్యాప్తంగా ఇవాళ రోడ్డు ఎక్కే పరిస్థితి వచ్చిందంటే, ఇవాళ ఇది దారుణమైన, ఎంత ఏహ్యమైన చర్యో, ఎంత దారుణమైన చర్యో మీరు అందరికీ తెలిసిన విషయం. ఇవాళ anganwadi టీచర్లు ఆయాల యొక్క గొప్పతనం ఏమంటే గ్రామీణ ప్రాంతాల్లో కానీ, అదేవిధంగా పట్టణ ప్రాంతాల్లో, పేదరికం ఉన్నటువంటి పట్టణ ప్రాంతాల్లో కానీ ఇవాళ ఎవరైతే తల్లిదండ్రులు ఉన్నారో, పిల్లలు పనులు చేసుకునే వాళ్ళు ఉన్నారో వాళ్ళందరూ వాళ్ళ పిల్లలను, అదేవిధంగా వాళ్ళ గర్భిణీలు కావచ్చు, అదేవిధంగా బాలింతలు కావచ్చు, వాళ్ళందరికీ కూడా వాళ్ళకు ఒక ధైర్యం చెప్పి వాళ్ళకు ఆహార విషయాలలో కానీ, అదేవిధంగా వాళ్ళ ఆరోగ్య విషయంలో కానీ వాళ్ళు ఒక మహోన్నతమైనటువంటి ఒక గొప్ప పొజిషన్ తీసుకొని ఆయా టీచర్లు, ఆయా వర్కర్లు కూడా తీసుకొని ముందుకు పోతున్నారు. అటువంటి వాళ్ళ అంత మహోన్నతమైనటువంటి కార్యక్రమం చేస్తున్నటువంటి ఏదైతే టీచర్లు, anganwadi టీచర్లు కానీ ఆయాలు ఉన్నారో వాళ్ళను ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ అదేవిధంగా సమాజం కానీ ఎంతో గౌరవంగా గౌరవించాల్సినటువంటి ఈ ఒక్క వర్కర్లందరినీ కూడా, టీచర్లను, ఆయాలందరినీ కూడా ఇవాళ రోడ్డు మీదకి తీసుకొచ్చామంటే ఇవాళ ఈ యొక్క సమాజం ఎలా పోతుంది, అదేవిధంగా ఈ ప్రభుత్వం ఎన్నో దుర్మార్గమైన చర్యలు చేస్తూ ఉంది అనేది ఇవాళ స్పష్టమవుతూ ఉంది ఇవాళ. ఎందుకంటే ఇవాళ పేదవాళ్ళు పిల్లలు పుడితే పిల్లలకు సంవత్సరం లోపల పిల్లల్ని కూడా, సంవత్సరం పైబడిన పిల్లలందరినీ కూడా వాళ్ళు పనులకు పోతే వాళ్ళు చూసుకునే వాళ్ళు ఇంటి దగ్గర లేకపోతే ఏదైతే anganwadi సెంటర్లు ఉన్నాయో ఆ సెంటర్లో వీళ్ళకి అప్పచెప్పిపోతే వాళ్ళకంటే బాధ్యతగా సాయంత్రం వరకు వస్తే వాళ్ళకు బాధ్యతగా వాళ్ళకు పాలు ఇచ్చి, అదేవిధంగా ఏదైనా గుడ్డు ఇచ్చి, అన్ని విధంగా ఆహార పోషకాలు ఇచ్చి వాళ్ళను ఎలాంటి ఇబ్బందులు లేకుండా వాళ్ళను కాపాడుకుంటూ మళ్ళా తల్లులు వచ్చి వాళ్ళకి అప్పచెప్పేంత వరకు కూడా వాళ్ళకి ఎంతో బాధ్యత చేసినటువంటి ఇవాళ ఈ anganwadi ఆయా మహిళలందరినీ కూడా, టీచర్లందరినీ కూడా ఇవాళ దుర్మార్గంగా ఇవాళ అవమానపరిచే పరిస్థితికి ఇవాళ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం తీసుకొచ్చిందని కూడా నేను తెలియజేస్తున్నాను.